Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ వేసవికాలం ఒంటికి చలవ చేసే saggubiyam payasam అండి. చాలా బాగుంటుంది. ఇలా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా రెడీ చేసి పెట్టండి, ఎంతో సంతోషంగా తింటారు, ఎనర్జీగా ఉంటారు. ఎలా చేశానో ఏంటో పూర్తిగా వీడియో చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. పిల్లలైతే లొట్టలు వేసుకుంటూ తింటారండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా saggubiyam ఒక కప్పు, పెసరపప్పు ఒక రెండు స్పూన్లు, అలాగే ఒక కప్పు పంచదార, అరకప్పు బెల్లము. పూర్తిగా మీరు బెల్లం అయినా తీసుకోవచ్చు, లేదంటే పంచదార అయినా తీసుకోవచ్చు. అలాగే ఒక గ్లాసుడు పాలండి, గోరువెచ్చని పాలు తీసుకోండి. ముందుగా పెసరపప్పు ఉడకబెట్టుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో ఒక గ్లాసుడు నీళ్ళు వేసి అవి మరిగిన తర్వాత ఒక అర స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల మనకి కిందన saggubiyam ఉడికినప్పుడు అడుగు అడుగు అంటకుండా చక్కగా ఉడుకుతుందనమాట. చూసారు కదా, అవి మరిగిన తర్వాత నెయ్యి పూర్తి కరిగిన తర్వాత saggubiyam వేసుకోవాలండి. saggubiyam వేసి సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. చక్కగా ముందుగా నానున్నాయేమో తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు పక్కన మనం బెల్లము పంచదార కరిగించుకోవాలండి.
కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
చూసారు కదా, ఇలాగా కరిగించుకోవాలి. దీనికి ఇంకా పాకం అవసరం లేదండి. కరిగిన తర్వాత వడగట్టుకొని ఇలాగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ జీడిపప్పు, అలాగే కిస్మిస్, మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏముంటే అవి వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు కొద్దిగా నెయ్యి వేసి వేపానండి. అవి కూడా వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత మనకి saggubiyam బాగా ఉడికిపోయినాయి. ఇందులో ఇప్పుడు పెసరపప్పు ఉడకబెట్టాం కదండి, అది వేసేసుకొని కలిపేసుకోవాలి. పూర్తిగా కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం పంచదార బెల్లం కరగబెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఇలాచీ ఒక మూడు ఇలాచీ తీసుకొని నేను దంచి వేసానండి. మీరు పొడైనా వేసుకోవచ్చు. పిల్లలకి ఒంటికి చాలా చల్లదనంగా ఉంటుంది, వేసవికాలం కదండి. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా కమ్మగా ఏదో ఒకటి పెడితే వాళ్ళకి ఒంటికి నీరసం కూడా తగ్గుతుందండి. saggubiyam అంత మంచిది. చూసారు కదా, నేను సిమ్ముల్లో పెట్టే ఉడకనిస్తున్నాను. ఎందుకంటే సిమ్ముల్లో పెట్టడం వల్ల అడుగు పట్టకుండా చక్కగా నీట్గా మొత్తం అంతా కలిసేటట్టు పాయసం రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని అప్పుడు పాలు కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా పాలు కలిపేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని అందులో జీడిపప్పు, బాదం పప్పు మనం వేపి ఉంచుకున్నాం కదా, అది వేసేసుకుంటే మనకి saggubiyam payasam ready. చూడండి ఎంత బాగుందో. చల్లారినా కూడా ఇలాగే ఉంటుందండి.
ఇంకా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను జీడిపప్పు, బాదం పప్పు వేపుకున్నాం కదా, అవి వేసుకున్నాను. చూడండి ఎంత కమ్మగా రెడీ అయిందో. ఇంకా గిన్నెలో వేసుకొని తింటే అమృతంలా ఉంటుందండి కమ్మగా. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే ఆ ఎండతో ఇచ్చిన అలసటంతా పోతుందండి. రోజంతా స్కూల్లో ఉండి ఆ ఎండతో వస్తారేమో, ఇలాంటివి చేసి పెట్టారంటే మంచి ఎనర్జీగా హుషారుగా ఉంటారు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి ఎండాకాలంలో ఇలా అప్పుడప్పుడు తీసుకుంటే బాడీకి చల్లదనం అండి. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. Bye bye.